హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Narsimha truck and vlogs. Friends, ఈరోజు అయితే మనది లోడ్ అయితే అయింది. ఈ లోడ్ వచ్చేసి sentring box లోడ్. ఇది చూస్తున్నారు కదా, ఈ లోడ్ వచ్చేసి sentring box లోడు. మనకైతే ఇక్కడ షామీర్పేట నుంచి ఒక 15 కిలోమీటర్ల లోపల లోడ్ అయింది. ఇక్కడ నుంచి మనమైతే శంషాబాద్కి అయితే తీసుకెళ్ళాలి ఈ లోడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లోడ్ అయిపోయింది. బయటకు కూడా కంపెనీ బయటకు కూడా వచ్చినాం, పేపర్ అయితే తీసుకున్నాము. ఈ లోడ్తో అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాము. శంషాబాద్ దగ్గర అయితే అన్లోడ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వెళ్దాము.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు మన వీడియోస్, కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
మనకి ఇప్పుడు లోడింగ్ అయిన కానించి శంషాబాద్ వరకు అయితే మనకు 80 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. మనం ఇక్కడ నుంచి శంషాబాద్ దగ్గర అయితే అవుటర్ రింగ్ రోడ్ ఎక్కేసినామంటే డైరెక్ట్ తుక్కుగూడ దగ్గర దిగాల్సి వస్తుంది. ఎగ్జిట్ అయితే తుక్కుగూడ దగ్గర దిగాలి. అక్కడి నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ లోపలికి. ఎగ్జాక్ట్లీ ఎయిర్పోర్ట్ లోపల నోవోటెల్ హోటల్ బ్యాక్ సైడ్ ఉందంట మన అన్లోడింగ్ పాయింట్. ఇప్పుడే లొకేషన్ కూడా వేశారు. లోడ్ అయితే జర వాళ్ళు చెప్పిన దానికంటే ఒక 500 ఎక్కువనే పడ్డట్టుంది ఫ్రెండ్స్. బండి అయితే కస్తిగా పోతుంది. ఏడవైనా ఇట్లనే ఉంటుంది, చెప్పేది ఒక లోడు, వేసేది ఒక లోడు.
మరి లోడ్ ఎక్కువ వేసినందుకు ఏమన్నా ఇస్తారా అంటే దానికి ఏమి ఇయ్యరు. ఏ 100 200 ఏమవుతుంది పోరే అని చెప్పేసి అంటారు. ఇట్లనే ఉంటుంది, ఏడవైనా ఇదే బాధ ఉంది. చెప్పిన లోడ్ అసలు కరెక్ట్ లోడ్ ఎవరు అసలు ఏ కూడా వేయరు. రోడ్ అయితే కచ్చ రోడ్ లెక్క ఉంది, ఇట్లా మొత్తం కంకర తేలింది. లోడ్ ఏమో బాగానే అయింది. ఏడ రాయి కోసుకుంటే భయం అవుతుంది ఈ కంకర రోడ్లో నడిపితే ఇదే బాధ. ఆ వచ్చే కిరాయి తక్కువనే కానీ పోయేది ఒక టైర్ కోసుకొని పోయిందంటే ఒక టైర్ వచ్చేసి 9,000 రూపాయలు. ఏం మిల కూడా మిలగదు వచ్చిన కిరాయిలో మనకు. నేనైతే ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కబోతున్నాను. ప్రస్తుతానికి మనం ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నాను, టోల్ గేట్ దగ్గర. మనం ప్రస్తుతానికి ఇక్కడ షామీర్పేట దగ్గర అయితే ఎంటర్ అవ్వాలి. ఇక్కడ ఎంటర్ అయిపోయి అవుటర్ ఎక్కాలి. అబ్బా, లోడ్ మాత్రం గట్టిగానే పడ్డది ఫ్రెండ్స్, అసలు ఏర్పడతలేదు కానీ లోడ్ అయితే బాగానే పడ్డది. దొంగ ఏం చేయాలి అసలు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి వీళ్ళైతే నిజంగా చెప్తున్నా. మనం ఏమనుకుంటాం, 2 టన్నులు అంటే 1800 అని చెప్పారు. 1800 అంటే సరే పోనీలు 200 వచ్చినా ఎక్కువ ప్రాబ్లం ఏం లేదు, 2 టన్నుల వరకు వేసుకెళ్ళచ్చు. ఇది నాకు తెలిసి 2 టన్నుల 2 టన్నులన్నర ఉన్నట్టుంది ఇది. కరెక్ట్గా ఇక్కడి నుంచి అయితే 70 కిలోమీటర్లు ఉంది మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోపల. నో హోటల్, హోటల్ బ్యాక్ సైడే అన్లోడింగ్ పాయింట్. లోడు చెప్పేస్తే బాధ అనిపించదు కానీ లోడు చెప్పకుండా లోడ్ ఎక్కువ వేస్తే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే బండిని ఇబ్బంది పెట్టడం మనకు అస్సలు నచ్చదు. లోడు లేకున్నా క్యాన్సిల్ చేసుకుని లోడ్ లేకున్నా సరే అనిపిస్తుంది కానీ బండిని మాత్రం ఇబ్బంది పెట్టాలని అనిపించదు నాకు. ఒకరోజు ఖాళీగా ఉన్నా సరే కానీ ఈ ఓవర్లోడ్ వేసుకుంటే బండికి ఇబ్బంది, మనకి ఇబ్బంది. దారిలో ఏమైనా టైర్ పంక్చర్ అయినా ఏ ప్రాబ్లం అయినా కానీ బండికి కూడా ఇబ్బందే కదా ఈ ఓవర్లోడ్ వేస్తే. ఇలాంటి ఇబ్బందులు మీరు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా ఫ్రెండ్స్? మీరు ఒకసారి ఆ కామెంట్ అయితే చేయండి. లోడు 500 అని చెప్పేసి 1000 వేయడం, టన్ వేయడం, టన్ అని చెప్పి టన్నర వేయడం, 2 టన్నులు అని చెప్పి 2.5 టన్నులు వేయడం, ఇలాంటిది ఎప్పుడైనా మీరు ఎదుర్కొన్నారా? ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా సరే చెప్పినంత ఒక 100 200 అయితే ఏం కాదు, కానీ 500-600 కేజీలు ఎక్కువ వస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
దాని తగ్గట్టు కిరాయి ఉండాలి కదా. కిరాయి అంతే ఉంటుంది. కిరాయి ఫస్టే మాట్లాడేస్తారు, లోడ్ మాత్రం ఎక్కువ వేస్తారు. అబ్జెక్షన్ చేస్తే దించి కాల్ చేసి వెళ్ళిపో అంటారు. ఏం చేస్తాం, ఇక కిరాయిలు అంతంత మాత్రమే ఉన్నాయి. ఏదో ఒకటి నడిపియాలని చెప్పేసి ఏం అనలేకపోతాం వాళ్ళని. కానీ అదే సీజన్ అప్పుడైతే గట్టిగా మాట్లాడతాం, లోడ్ తగ్గట్టు కిరాయి కూడా తీసుకుంటాం. ఇప్పుడైతే సీజన్ లేదు కాబట్టి నోరు మూసుకోవాల్సి వస్తుంది. నేనైతే అడుగుతా, ఖచ్చితంగా అయితే అడుగుతా, మరి లోడ్ ఎక్కువ వచ్చింది, మరి ఏమైనా ఎక్కువ ఇవ్వండి సార్ అని చెప్పేసి అడుగుతా. ఇస్తేనేమో ఇచ్చిండు, లేకపోతే ఇంకేం చేస్తాం, ఏం చేయలేము. మీకు ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదురైందా? ఎదురైతే మాత్రం ఒకసారి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నువ్వు ఎంత సాఫ్ రోడ్లో పోయినా కానీ బండి కస్తే పోతుంది, మైలేజ్ రాదు, ఏం రాదు, లాస్ లాస్ అవుతాం. ఈ కిరాయి అంతా లాస్ లాస్ అవుతుంది. మనమైతే ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్ దగ్గరలో ఉన్నామండి. మనము ఈ తుక్కుగూడ దగ్గర ఎగ్జిట్ అయ్యాము. తుక్కుగూడ దగ్గర ఎయిర్పోర్ట్ అనేది మనకు లెఫ్ట్ సైడ్లో వస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు ఎయిర్పోర్ట్ అనేది ఎంటర్ అవుతాం. ఇక్కడ లోపలికి వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి నేనైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసిన. ఇదే ఎయిర్పోర్ట్లో అయితే airport Novotel hotel back side ఇది గోడం. ఇది ఒక పెద్ద కంపెనీకి సంబంధించిన మెటీరియల్ ఇదంతా సెంటరింగ్ బాక్సులు. అది మనల్ని అయితే అక్కడ పెట్టమని చెప్పారు. ఈ బండి అయితే అక్కడ పెట్టేసి మళ్ళీ తీస్తాం. గైస్, మనమైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాము. బండి అయితే రివర్స్ పెట్టేసిన వాళ్ళైతే అమలు వాళ్ళ పైనకి ఎక్కేసి అయితే దింపేస్తున్నారు మెటీరియల్ అయితే. ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు పోవాలని ఆశిస్తున్నాను. మాకు ఇంకా మంచి మంచి వీడియోలు తీసే అవకాశం మీరు ఇవ్వాలని కోరుతున్నాను. మా ఛానల్ ఇలాగే ఆదరించి మాకు సపోర్ట్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ మాకు ఇంకా సబ్స్క్రైబర్ని ఇంకా పెంచాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ దీవెనలు మా పైన ఉండాలని ఎల్లప్పుడూ. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కూడా కంపల్సరీ కొట్టండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి నా వీడియోలు షేర్ అవుతాయి. దానివల్ల మాకు ఇంకా గ్రోత్ పెరిగే అవకాశం ఉంటుంది కనుక ఇంకా మీరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Narsimha truck and vlogs. Okay, bye. నా వీడియో అయితే మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను.
చూసారు కదా, మొత్తం అయితే కాలైపోయింది లోడు, అంతా మట్టి అయితే జమ అయిపోయింది. ఇదైతే క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక మన బండిలో కొంచెం ఏమైనా గట్టిగా వర్షం పడ్డదంటే మొత్తం అంతా రచ్చ రచ్చ అయిపోద్ది, మొత్తం అంతా మట్టి మట్టి అయిపోద్ది, గలీజ్ అయిపోద్ది బాడీ అంతా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే, చూసారు కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది.